హాయ్ ఫ్రెండ్స్, ఇందాక సాక్షి గణపతి కాడ నుంచి దర్శనం చేసుకొని శివాలయం దగ్గరికి వచ్చామండి. శ్రీశైలం ఎంట్రింగ్ వస్తుంది చూడండి.
దాన్ని తిప్పుతున్నా ముందర.
చూడండి, ఇది లోపలికి వెళ్ళమాట, గుడిలోకి వెళ్ళే దారి. సరే బాయ్ బాయ్. ఇక్కడ టోల్ గేట్ అండి, డబ్బులు కట్టాలన్నమాట.
ఫ్రీ.
మా ఆయనకైతే ఫ్రీ అండి, ఆర్మీలో ఉన్నాడు కదా వాళ్ళకి ఫ్రీ అనమాట. చూడండి ఎంత బాగుంది అసలు ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా బాగుంది గుడి లోపల. శివుడు, పార్వతి బొమ్మ, ఆవులు కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ. చాలా బాగుంది ఫ్రెండ్స్. శ్రీశైలం చాలా ఫేమస్ గుడి అండి. చూడండి ఎంత బాగుంది అసలు, విగ్రహాలు కూడా చూడండి ఎంత మంచిగా తయారు చేస్తారు. కార్ పార్కింగ్ చేస్తున్నాం అండి ఇంకా మేము.
అన్నా గుడికి ఎట్లా పోవాలి? లోపలికి లేదా కార్ అలౌడ్? లోపలికి పోయి లెఫ్ట్ తీసుకోవాలా?
పర్లేదేమో.
తీసుకో శివలింగం.
ఇది దాంట్లోనే నీళ్ళ శివలింగం చూడండి ఇక్కడ. అలాగే చెట్టు కింద ఋషి చూడండి ఎంత బాగున్నారు అసలు. విగ్రహాలు చాలా బాగా చేస్తారండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. లోపలికి ఎంటర్ అవుతున్నాం పైకి. బస్సులు కూడా చూడండి స్లోగా ఎక్కుతా ఉన్నాయి కొండ మీద నుంచి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి అసలు విగ్రహాలు, చాలా బాగా తయారు చేస్తున్నారండి దేవుళ్ళవి. శివలింగం కనిపిస్తుంది చూడండి లైట్గా.
సౌండ్ వచ్చింది వచ్చింది. ఆఫ్ చేసినావా?
హోటల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, చెత్త కూడా నీట్గా చెత్త డబ్బాలోనే వేసుకున్నారనమాట, ఎక్కడంటే అక్కడ లేకుండా. ఇక్కడ పార్కింగ్ చేస్తారనమాట కారు. అన్నదానం కూడా చేస్తున్నారండి ఈరోజు సోమవారం కదా ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా శివాలయం అనమాట, ఎంట్రింగ్ వస్తుందన్నమాట. మొబైల్స్ చేత్తో పట్టుకోవడానికి కూడా ఉండదన్నమాట శివాలయంలోకి, అందుకని ఇక్కడ నుంచి చూపిస్తున్నాను అండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకా చూడండి, ఇంతవరకు మా వీడియోస్ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటానండి.